ఆళ్లగడ్డలో ఉద్రిక్తత తలెత్తింది. ఆళ్లగడ్డలో మాజీ మంత్రి భూమా అఖిలప్రియ అరెస్టుకు పోలీసులు ప్రయత్నించారు. భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం కోసం భూమా అఖిలప్రియ వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. అప్పటికే అక్కడ గడప గడపకు ప్రభుత్వ కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డి ఉన్నారు. అక్కడ ఎమ్మెల్యే ఉండడంతో లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందని పోలీసులు తెలిపారు. అక్కడకు వెళ్లవద్దంటూ పోలీసులు తెలిపారు. అయితే తాను వెళ్లి తీరాల్సిందేనంటూ భూమా అఖిలప్రియ పట్టుబడడంతో ముందస్తుగా ఆమెను అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. అయితే తనకు ముందుగా ఎందుకు నోటీసులు ఇవ్వడం లేదంటూ అఖిలప్రియ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది.
వాళ్ళ లీడర్ ఇల్లు రావడం కూడా ఇంకా చాలా టైం పడుతుంది సార్. మీ ఎటువంటి టీ తాగేసి
నాకు రైట్ లేదా? ఎందుకు అడ్డుకుంటారండి పోలీసులను పెట్టుకొని? ఇప్పుడు కూడా బయట చూడండి, మీడియా మిత్రులు చూడండి, చూపించండి. తర్వాత 2 పోలీసు వ్యాన్లు నా వెనకలు పెట్టినారు. ఎస్ఎస్సిఎల్ నా చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకు? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తా అంటే నాకు నోటీస్ ఇవ్వండి. డెఫినెట్ గా ఈ ఊర్లో ఎమ్మెల్యేని తిరగకుండా నేను చేస్తాను. ఎమ్మెల్యే అడుగు పెట్టాడా ఇంకా చూసుకోండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు అంటున్నారు కదా, రాకూడదున్నప్పుడు దానికి తగినట్టుగా ఉండాలా? మమ్మల్ని కావాలని రెచ్చగొడుతున్నారు, సిగ్గు శరం లేకుండా చేస్తున్నారు. ఎమ్మెల్యేగా అన్ఫిట్ నువ్వు, ఎమ్మెల్యేగా అన్ఫిట్. నీ ఇంట్లో అవినీతి ఆపలేకపోతున్నావు. మీ నాన్నని పక్కన పెట్టి అవినీతి కార్యక్రమాలు చేస్తున్నావు. మీ నాన్నకి ఎమ్మెల్యే టికెట్ వద్దని నువ్వు తిరుగుతున్నావు. నువ్వు ఒక రాజకీయ నాయకుడివి. You are unfit. అది నేను కాదు, రేపు పొద్దున ప్రజలు చెప్తారు. నాకు రైట్ లేదా? ఎందుకు అడ్డుకుంటారండి పోలీసులు?